హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడ జీవాధిపతి నాయన యేసయ్య వందనా స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన ఉదయకాల సమయంలో ప్రభా మమ్మల్ని మా కుటుంబాలని జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నా. మా సంఘాన్ని బట్టి, మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తా ఉన్నా, సహాయం చేయండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దేశాన్ని బట్టి, ఈ జిల్లాలను బట్టి, గ్రామాలను బట్టి ప్రభా ప్రార్థిస్తున్నాం. నీ కొరకు నాని ప్రయాణములంతట్లో మీరు ఉన్నారని నమ్ముతూ ఉన్నాను, సహాయం చేయండి అయినా. అయ్యా అదిగో నా తండ్రి, హైదరాబాద్ పట్టణంలో ఉన్న బిడ్డలందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం. చిన్నటి బట్టి నాయన మీరమ్మని బట్టి ప్రార్థన చేస్తాం, సహాయం చేయండి నేను. వారి కుటుంబ బిడ్డలను బట్టి, కుమారుని బట్టి, రూతమ్మని బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి. అరే సరే ఏక భార్య కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు కుటుంబం వారి బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి అయినా. యేసయ్య అలాగే కోటేశ్వరరావు కుటుంబం కొరకు నాయన శరీరం కొరకు ప్రార్థన చేస్తా సహాయం చేయండి అయినా. అయ్యా వారి యొక్క పని వారిని దీవించి ఆశీర్వదించండి అయినా. బాలబ్రహ్మని బట్టి, అశోక్ వారి కుటుంబం బట్టి రోషమ్మ నాయన జ్ఞాపం చేస్తున్నా. దేవాని కొందనాలయ ఇస్రాయేల్ యొక్క కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నా. ఇమానుయేలు దయామను బట్టి ప్రార్థిస్తా ఉన్నా. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. యేసయ్య వందనాలైనా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నేను ఈ ప్రార్థన లేకపోస్తున్న ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబం కొరకై నేను ప్రార్థిస్తాను ఉన్నా, సాయం చేయండి నాయన. యేసయ్య స్తోత్రం. సంతానం లేని బిడ్డలను జ్ఞాపకం చేస్తున్నా, సహాయం చేయండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి నాయన యేసయ్య వందనాలు తండ్రి. బెంగళూరులో నుండి కోటేశ్వర మరియు మా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుడు యొక్క చదువు విషయంలో జాబ్ కోసం ప్రార్థన చేస్తాను, సహాయం చేయండి. నేను వందనాలు స్తోత్రం నేను. అలాగే యేసయ్య స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలు. ఖమ్మం ప్రాంతంలో ఉన్నటువంటి సహోదరుడు బాబురావు గారిని బట్టి వారి పరిశ్రమకు ప్రార్థన చేస్తూ సహాయం చేయండి నేను. స్తోత్రం నాయన. ఒంగోలు ప్రాంతంలో ఉన్నటువంటి ఎలిషా పాస్టర్ గారు వారి కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలా ప్రేమరాజు గారు వారి కుటుంబ బిడ్డలను బట్టి నాయన ప్రార్థిస్తా ఉన్నాం నాయన. మోసింతల అలాగే నేను జోగుంట మరి నా ప్రభా ప్రాంతంలో పనిచేస్తున్న బిడ్డలు తోడుకొంచండి అయినా. అయ్యా తాటాకు విషయంలో కూడా ప్రార్థన చేస్తా సహాయం చేయండి అయినా. అక్కడ ఉండే బిడ్డలందరినీ జ్ఞాపకం చేస్తా సహాయం చేయండి అయినా. లజస్సును బట్టి ఆ యొక్క పనిలో ఉన్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి అయినా. పోలిటిపాలెం అలాగే కొండే మండలంలో ఉన్న ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తాం, ప్రతి సేవకుని కొరకు ప్రార్థన చేస్తున్నాం. టంగుటూరు కొండే మాకు ఇచ్చిన పరిసరం బట్టి ప్రార్థన చేస్తున్నాం ఆయన. అలాగా కాలేబు కుటుంబం వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా స్తోత్రం, స్తోత్రం నైనా. కళాధరెడ్డి గారిని అయినా వారి కుటుంబం వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంతానం లేని బిడ్డలందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం. ఎవరికైతే సంతానం లేదో, ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారిని మీరు జ్ఞాపం చేసుకోమని అడుగుతున్నాం నాయన. ఉదయకాల సమయంలో ప్రభా ఆ పౌలు అయ్యా బిడ్డను బ్రతికించండి, సహాయం చేయండి, ఆరోగ్యంతో నింపండి, సహాయం చేయండి తండ్రి. స్తోత్రమైనా. అయ్యా బిడ్డకి ఏ యొక్క బాధ ఉందోనైనా, అయ్యా బిడ్డను ముట్టి బాగు చేసుకొని నేను వందనా స్తోత్రం. కుటుంబాన్ని బిడ్డలను దీవించమని అడుగుతున్నాం, సహాయం చేయండి అయినా. యేసయ్యా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలయ్యా. నాయన ఉదయకాల సమయంలో మేమందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. అదిగో నా తండ్రి, ఎవరైతే నేను హాస్పిటల్లో బాధలతో ఉన్నారో, వ్యాధులతో ఉన్నారో వారిని జ్ఞాపకం చేస్తాను, సహాయం చేయండి ప్రభా. మా సంఘాన్ని నేను ఒక నూతన సంఘం మార్చాలని ప్రార్థన చేస్తున్నాం. దయాకృష్ణులు ప్రార్థన చేస్తా ఉన్నాం. వారు ఈరోజు ప్రయాణంలో ఉండగా నైనా వారికి తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. నేను వారి యొక్క రాకపోకలు మీరు ఉండమని ప్రార్థన చేస్తా సహాయం చేయండి. నా క్లినిక్ను అయ్యా అదిగో నేను అయ్యా మంచిగా నడవటానికి సహాయం చేయండి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా అప్పులో ఉన్న వారిని అప్పుల నుంచి విడిపించి సహాయం చేయండి అయ్యా. అదిగో నా తండ్రి, అలాగా నా తండ్రి నాయన యేసయ్య వందనాలు తండ్రి, స్తోత్రం స్తోత్రం తండ్రి, నీకు వందనాలు అయ్యా. నన్ను నా కుటుంబాన్ని నా బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. నా పరిచర్యలు మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం. కళ్యాణ్ షాపును బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన యేసయ్య స్తోత్రం స్తోత్రం. నేను కళ్యాణ్కి ఇచ్చినటువంటి నాయన కుమార్తెలను బట్టి అయ్యా ప్రార్థన చేస్తా సహాయం చేయండి నాయన యేసయ్య స్తోత్రం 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 నాయన. అయ్యా మా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తా సహాయం చేద్దండి అయ్యా. అదిగో నా తండ్రి, నా సీమను కొరకు, సీమన కుటుంబ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అలాగే నేను ఇస్రాయేల్ యొక్క పనిని బట్టి వారి యొక్క కుమారుని బట్టి ప్రార్థన చేస్తాను, శోభను బట్టి ప్రార్థన చేస్తున్నాం అయ్యా. నీ స్తోత్రం స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి నాయన, మరి మా ఆపరేషన్ జరిగి ఉండగా ఆ బిడ్డను ఇంకా ముట్టి బాగా అడుగుతున్నాం నేను. కొండని బట్టి సాయిని బట్టి ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి నాయన. మరియమ్మ కుమారుని బట్టి కుమార్తెను బట్టి ప్రార్థన చేస్తే సహాయం చేయండి. ప్రేమను బట్టి వారి యొక్క ఇద్దరు కుమార్తెలను బట్టి ఆ బిడ్డ చదువును బట్టి ప్రార్థన చేసి సహాయం చేయమని చేస్తున్నాయన వందనాలు. తిమోతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఈ 3 గంటల సమయంలో ఎవరైతే ప్రార్థన ఏకీభవిస్తున్నారో అటు వారందరూ మీరు జ్ఞాపకం చేస్తే సహాయం చేయండి. ఇసాకుని బట్టి అలాగే నాయన దయామయడా మీకు స్తోత్రం చేస్తున్నాం నాయన. ఇసాకు కుటుంబాన్ని దీవించండి. నేను సౌజన్యాన్ని బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి. నేను వందనాలు నాయన. హల్లెలూయా హల్లెలూయా. సిలోను కుటుంబం బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి. సాలమన్ విశ్రాంతమ్మను బట్టి, నేను తల్లి అంకమ్మను బట్టి అయ్యా అదిగో నా తండ్రి నెహేమియా కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తాను, సహాయం చేయండి నాయన. కుమారి కుటుంబంనైనా ఆ బిడ్డనైనా సండే స్కూల్ నడిపిస్తుండగా ఆ బిడ్డకి మీరు తోడుగా ఉన్నట్టు సాధించి మంచి జ్ఞానము వివేచన దాచించిన భర్తను బిడ్డలను అలాగనైనా అత్త మామలు కూడా దీవించాల్సిన రేపు కాని బట్టి రేపు యొక్క నైనా భర్త యిర్మీయాను బట్టి ప్రార్థన చేస్తున్నా ప్రభా బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని నైనా అయ్యా కూడా తండ్రి సంతాన విషయంలో ప్రభా ప్రార్థిస్తా ఉన్నాం, సహాయం చేయి. అలాగే నా తండ్రి నైనా యేసయ్య వందనా స్తోత్రం స్తోత్రం. నా జీవన బట్టి జీవనకు మంచి ఆరోగ్యం దయచింది నా బిడ్డ రాకపోకలు మీరు చదువులో జ్ఞాన వివేచన దయచింది. రేపు కాని బట్టి ఏసైని బట్టి ప్రార్థన చేస్తున్నాం. దూర ప్రాంతంలో పనులు చేస్తున్నప్పటికీ వారు నైనా స్థలాలలో ఉన్నారు నైనా బిడ్డలకు పని వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి యేసయ్య వందనాలు నా తండ్రి. హోంకార్ని బట్టి హోంకార్కి ఇచ్చిన బిడ్డలను బట్టి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి అయినా. వారి యొక్క పని వారిని బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి. అయ్యా అంతేకాదు ఇశ్రాయేలు నాయన విమలమును బట్టి ప్రార్థన చేస్తా సహాయం చేయండి ఆయన. ఇమానియేలు దయమును బట్టి దయమ అయా బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం నేను. జయమ్మ ఆయా కుటుంబాన్ని బిడ్డలందరినీ దీవించి ఆశ్రయించండి ఆయన యేసయ్య. సునీతను బట్టి సునీత యొక్క తల్లి కోటమ్మను, తర్వాత తండ్రిని నైనా వారిని తమ్ముడు జ్ఞాపకం చేసి సహాయం చేయండి అడుగుతున్నా, సహాయం చేస్తాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. యేసయ్య నీకు వందనాలు తండ్రి నాయన. రోషిని బట్టి నైనా రోసయ్య కుటుంబ బిడ్డలను దీవించి ఆశ్రయించండి నాయన. అరుణమ్మ సంతానం ఇవ్వండి నాయన. ఆ బిడ్డ గర్భం తెరమని అడుగుతున్నాం నాయన. స్తోత్రం నాయన. దయమడ నీకు వందనాలు నాయన. అయ్యా సాల్మను కూడా స్వస్థపరచండి అయ్యా. ఇదిగో నా తండ్రి ఇచ్చినటువంటి కుమారులు భార్యని దీవించి ఆశ్రయించండి నాయన. అలాగే మాసు కుటుంబాన్ని బట్టి అయా సిరిసని బట్టి సుఖమైన ప్రసవేదన కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమారుడు యెహోవాను గురించి స్వాచ్ఛం బిడ్డ జ్ఞాపకం చేసుకొని మరోసం కుటుంబం కొరకు, వారి బిడ్డల కొరకు, వారి కుమారుల కొరకు ప్రార్థిస్తూ సాధించి నేను అరేస్ భార్య కుటుంబ బిడ్డలు బట్టి అయ్యా రుతంను బట్టి నేను వారి యొక్క తాత వాళ్ళ అమ్మమ్మని బట్టి కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాను అయ్యా. సహాయం నేను యేసయ్య బాను అలాగే నా తండ్రి జ్ఞాపకం చేస్తాను. పెద్ద అడవిని బట్టి పెద్ద అడవి కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగే బ్రహ్మయ్య వెన్నెల అలాగే నా తండ్రి నాయన జానుకి చిన్న భార్య సంతానం లేదు ప్రభా, మేము ప్రార్థిస్తానేమన్నా ఆ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. కోటి శ్రమను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారి మనవలు మనవరాలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి చిన్న బ్రహ్మయ్య సినిమా మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే నా తండ్రి నాయన యేసయ్య వందన స్తోత్రం నాయన. అయ్యా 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 ఇంకానైనా మేము అయ్యా ప్రార్థిస్తూనే ఉన్నాం నాయన. సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సంఘం ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. అదిగో నాయన సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీనతలు అన్నీ విడిపించి సహాయం చేయండి దేవా. యువతికాసంలో ఎవరైతే పనుల్లో ఉంటారో నాయన వారి పనుల్లో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం నాయన. వారి ప్రయాణంలో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి యేసయ్య. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా దయాకరు నాని విషయంలో ప్రార్థన చేస్తున్నాం నాయన. ఐక్యత లేదు, ప్రేమ దయచేయమని అడుగుతున్నాం నాయన. ఐక్యత దయచేయి నాయన. అలాగే నాయన నానికి ఇచ్చిన ఇద్దరు కుమారులను బట్టి భార్య మరియమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నాం. మరియమ్మ తల్లిదండ్రులు బట్టి వాళ్ళ తాతయ్య అమ్మమ్మను బట్టి ప్రార్థిస్తా ఉన్నా, సుబ్రహ్మను బట్టి ప్రార్థిస్తాం, సహాయం చేయండి. అలాగే మౌనిక మరియమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నా తల్లి వందనాలు నాయన. అయ్యా అక్కడ సంఘ కాపురం బట్టి ప్రార్థన చేస్తా, సహాయం చేయండి. అలాగే దేవాని స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా చిట్టిబాబుని బట్టి ప్రార్థన చేస్తే సహాయం చేయమని అడుగుతున్నాను. అలాగే స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా మా కవలమ్మ నా చెల్లి కవలమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నా. ఆ బిడ్డ కూడా సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతున్నాను నాయన. స్తోత్రం నాయన. అక్కడున్న సహోదరికి నైనా సంతానం లేదు, ప్రార్థిస్తూనే ఉన్నాను ఆ బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణకి ఇచ్చినట్టు భర్త అయ్యా అదిగో నా తన్ని దీవించి ఆశ్రయించి ఆ బిడ్డను స్వస్థపరచండి, సహాయం చేయండి. అలాగే నేను బ్రహ్మయ్య రోజమ్మను బట్టి ప్రార్థిస్తున్నాం నాయనా. స్తోత్రం, స్తోత్రం నాయన. సెగరోటి పాలనలో ఉన్నటువంటి బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తాను, సహాయం చేయండి నాయన. సీను అలాగే నైనా సమయాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. మరి మా శేఖర్ని బట్టి బాలకోటయ్య కుటుంబం వారి బిడ్డలను బట్టి ప్రార్థిస్తా ఉన్నా.
అయ్యా స్తోత్రం స్తోత్రం నాయన. బాబురావుని బట్టి, బాబురావుకు ఉన్నటువంటి నన్ను తాగుడు జీవితాన్ని మార్చండి ప్రభా. అయ్యా యేసయ్య స్తోత్రం స్తోత్రం చేస్తున్నాను ప్రభా. హల్లెలూయా హల్లెలూయా. తండ్రి మీ స్తోత్రం. సింగరుంటి పనులు ఉన్న ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తా సాయం యేసునాథాన్ని బట్టి, యేసునాథ కుటుంబాన్ని బట్టి, శాఖను ప్రభా నా తండ్రి నాయన యేసయ్య వారి కుటుంబం బిడ్డల కొరకు ప్రార్థన చేస్తా సాయం చేయండి. నిరస కుటుంబం వారి బిడ్డలు కూడా చదువుల్లో మంచిగా ఆరోగ్యంతో ఉంచండి, సాయం చేయండి నాయన. అయ్యా యేసయ్య నీకు వందనాలయ్యా. అక్క అయ్యా మంచి ఆరోగ్యం దయచేసి బిడ్డ చేస్తున్న వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి, సాయం చేయండి. మా స్నేహితులు బంధువులు అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాలంలో ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకభావిస్తున్నారో అయ్యా అదిగోనైనా ఏ అవసరాల కొరకు ప్రార్థిస్తున్నారో వారి అవసరాలు తీర్చమని అడుగుతున్నాం నాయన. క్రీస్తు యేసు మహిమలో అయ్యా ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చే దేవుడు అయ్యా. అయ్యా భూమిని ఆకాశం చూపించిన మా తండ్రి అందరి పేర్లు తెలుసు, అందరి యొక్క అయ్యా అవసరాలు మీకు తెలుసు కాబట్టి నేను సాయం చేయి అయ్యా. ఇదిగో నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసి సాయం మంచి ఆరోగ్యం దయచేయండి. మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చి సాయం చేయండి, అప్పు నుంచి విడిపించి సాయం చేయండి నేను. అయ్యా భూమి విషయంలో కూడా మీరే ఉండి మాట్లాడి సాయం చేతండి. యేసయ్య వందన స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దయమైడా మీకు వందనాలయ్యా. యేసయ్య వందనాలు. మా యొక్క గ్రామాన్ని బట్టి, మా గ్రామంలో ఉన్న ప్రజలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా నీ కృపలందరూ గుర్తు చేసుకోమని అడుగుతున్నాం, సహాయం చేతండి యేసయ్య. యేసయ్య స్తోత్రం స్తోత్రం నాయన. హల్లెలూయా హల్లెలూయా. అయ్యా దానక్క బట్టి, దానక్క కుటుంబం వారి బిడ్డలు బట్టి ప్రార్థిస్తా ఉన్నా, సహాయం చేయండి నాయన. యేసయ్య స్తోత్రం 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 నాయన. దయమడ నీకు వందనాలు తండ్రి నాయన. అయ్యా ఇచ్చిన మనవరాలు నాయన గర్భంతో ఉండగా మంచి ఆరోగ్యంతో నింపని ప్రార్థన చేస్తున్నాను నాయన. కమలమ్మ కుటుంబం కొరకే ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇచ్చినటువంటి అయా కోడల్లో నేను ప్రభావతిని కూడా మంచి ఆరోగ్యం నింపండి, సహాయం చేయండి నాయన. అలాగే సీతక్కను బట్టి, సీతక్క ఇచ్చిన కుమార్తెలను బట్టి, అయ్యా నిర్మలాన్ని బట్టి, నిర్మలాక కుటుంబాన్ని, వారి యొక్క బిడ్డలని, వారి పశువులను దీవించండి. సుమతిని బట్టి ప్రార్థన చేస్తూ సహాయం చేయండి అయినా. ఆ బిడ్డ కుమారుడు చదువుతుండగా చదువు అంతటలో నీ కృప అనుగ్రహించమని అడుగుతున్నా, సహాయం చేయండి అయినా. సుమాను అనే బిడ్డనైనా హైదరాబాద్లో ఉంటుండగా ఆ బిడ్డ కుటుంబం, బిడ్డలను, పనివారు అందరినీ కూడా జ్ఞాపకం చేస్తున్నా, సహాయం చేతండి యేసయ్య. అయ్యా డేవిడ్ శారదాన్ని బట్టి ప్రార్థన చేసి సహాయం చేయండి అడుగుతున్నా. అయ్యా వారి ప్రాంతాల్లో ఉంటున్న అయ్యా అదిగో వాళ్ళందరూ కూడా నేను మంచిగా అక్కడ పనులు చేస్తుండగా బిడ్డ తోడుగా ఉండండి, సాయం చేయండి నేను. అదిగో వెంకటేష్ వారి యొక్క తల్లిని బట్టి, వారి యొక్క బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నారు. అక్కడ ఉన్నట్టు సంఘ కాపరిని బట్టి ప్రార్థన చేస్తే సహాయం చేతండి యేసయ్య వందనాలయ్యా. ప్రతి సేవకుని కుటుంబం కొరకే ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి అయినా. ఇది అర్జున్ వాళ్ళ అయ్యాక నేను పెట్లల్లో ఉన్నటువంటి అయ్యా అర్జున్ వాడలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన యేసయ్య. అలా ప్రసాద్ కుటుంబాల బిడ్డల కొరకు ప్రార్థన చేస్తే సహాయం చేయండి. అన్నమ్మ యొక్క తల్లి మారుమనసు రక్షణ దయచేయవా యేసయ్య వందనాలు. వాళ్ళ అన్నదమ్ములు బట్టి ప్రార్థన చేస్తున్నాం, సురేష్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం, బాబురావు ఎద్దు బాబురావుని బట్టి, వారి కుటుంబ బిడ్డలను బట్టి, కమలమ్మ నాయన వారి కుమార్తెలు నాయన, యొక్క మా అయ్యా వారి యొక్క మనవలను బట్టి ప్రార్థన చేస్తాను, సహాయం చేయండి. వారి చదువుల్లో మీరు ఉండండి, సహాయం చేయండి. నేను యేసయ్య వందనాలు తండ్రి. అయ్యా అదిగో నా తండ్రి నాయన మరి అలాగే సురేష్ని బట్టి ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. స్తోత్రం నాయన. పిలుపు భార్య నాయన అయ్యా ఇదిగో నా తండ్రి నాయన వారికి ఇచ్చిన కుటుంబాన్ని దీవించి ఆశ్రయించండి నాయన. భాగ్యమును బట్టి ప్రార్థన చేస్తాం సహాయం చేయండి. అలా రౌణమ్మను బట్టి నాయన రౌణమ్మ కుటుంబాన్ని దీవించండి, ఆశ్రయించండి. సామ్రాజ్యాన్ని బట్టి వారి కుటుంబ బిడ్డలు కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభ శాసమ్మ నా తండ్రి అయ్యా తిరుపతిని బట్టి, తిరుపతి కుటుంబం బట్టి అయ్యా సీన్ను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి కుటుంబాన్ని బిడ్డలు దీవించండి ఆయన. అలాగా యేసయ్య స్తోత్ర. కోటి శ్రమను బట్టి ప్రార్థన చేస్తాను యేసయ్య స్తోత్రం స్తోత్రం. శ్రీలత కుటుంబం బట్టి ప్రార్థిస్తున్నాను అయ్యా స్తోత్రం. హల్లెలూయా. ఎస్టీ కాలనీ ఉన్న బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాను ఆయన. అయ్యా శ్రీలక్ష్మను బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఆ బిడ్డ కుమారుడు కొరకు వారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను. శ్రీలక్ష్మి అనేటువంటి బిడ్డ అయ్యా అదిగో నిన్ను కలిగి జీవిస్తున్న ప్రభా బిడ్డను జ్ఞాపకం చేసుకుని అడుగుతున్నాను, సాయం చేసే వందనాలు తండ్రి. అలాగే నా దేవ స్తోత్రం స్తోత్రం నాయన యేసయ్య వందనాలు. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా అదిగో నా తండ్రి నాయన, ఇదిగో ప్రతి పాస్టర్ కుటుంబాన్ని బిడ్డలు దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను అయ్యా. మరి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసి సహాయం చేయండి అయినా. నన్ను కూడా నీ కృపల ముందుకు నడిపించి సహాయం చేయమని అడుగుతున్నా, సహాయం చేయండి. దాసరులు అయ్యా బీపీ షుగర్ అన్ని కూడా కంట్రోల్లో ఉంచండి, సహాయం చేతండి. వందనాలు తండ్రి యేసయ్య స్తుతి స్తుతి. అలాగే ఏబు కుటుంబం వారి భార్యను కూడా స్వస్థపరచమని ప్రార్థన చేస్తాను, సహాయం చేతండి సార్. స్తోత్రం నైనా. దయమయుడా నీకు వందనాలు స్తోత్రం నైనా. అయ్యా అయ్యా నీకే వందనాలు తండ్రి నైనా. అయ్యా ఈ కొండేపి మండలంలో అయ్యా టంగుటూరు మండలం నాకు అప్పు చెప్పావు అయ్యా. వారి కుటుంబంలో బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తాను చేయండి నేను యేసయ్య వందనా స్తోత్రం స్తోత్రం నైనా. అయ్యా నీకే స్తుతి నాయన. ఇదిగో నా తండ్రి అయ్యా ఇదిగో నాయన రాజా ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా ప్రతి ఒక్క సంఘాన్ని ప్రతి ఒక్క గ్రామాన్ని మీరు దీవించమని అడుగుతున్నాం, సహాయం చేయండి నాయనా. అయ్యా ఇదిగో నైనా నాకైతే పాముల మీద తేలి మీద అధికారం ఇవ్వండి నైనా. అయ్యా నీ కృపలను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన ఏ విధంగా చేయాలో ఏ విధంగా నడిపించాయా సహాయం చేయండి. నీ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకాన్ని దయచేయి నేను. ఆత్మదేవుడా నీకు వందనా స్తోత్రం నాయన. అయ్యా మా కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను విడిపించాయా స్తోత్రం నాయన. అయ్యా దయా కరుణానీయ అయ్యా అదిగో నేను కళ్యాణి శోభను బట్టి ప్రార్థన చేస్తాను. మా కుటుంబం నాయన లోకం వైపు చూడక నీ వైపు చూసి రక్షణ పొంది సహాయం చేయండి. అయ్యా అదిగోనైనా యేసయ్య వందనాలు తండ్రి. 10th రాస్తున్న బిడ్డలందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నా. ప్రతి బిడ్డ మంచిగా 10th రాసే కృప అనుగ్రహించండి. నేను ఆ ఎగ్జామ్లో మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను. ఇంటర్లు చేసి చదివే బిడ్డలు వారి యొక్క ఎగ్జామ్స్లో కూడా మీరు ఉండండి నాయన. యేసయ్య వందనాలు తండ్రి. అయ్యా అయ్యా డిగ్రీలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ ఈ సంవత్సరంలో పరీక్షలు రాయబోతుండగా ఆ బిడ్డలకు మీ తోడు ఉండండి, సహాయం చేయండి నాయన. యేసయ్య స్తోత్రం నాయన. హల్లెలూయా హల్లెలూయా. రోగులు స్వస్థపరచండి నాయన. అయ్యా స్వస్థపరచండి సార్.
అయ్యా మా గ్రామాన్ని స్వస్థపరచండి, సహాయం చేయండి. మా గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. మాకు చిన్న వృద్ధాశ్రయాన్ని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రాంతాన్ని దీవించండి. అయేశ్వ పురుగులు ఏ కూడా నైనా దుష్టుడు అపవాది ఆ ప్రాంతంలో లేకుండా చేయమని అడుగుతున్నాను. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా పౌలు నైనా మంచిగా ఆరోగ్యంతో ఉండి సహాయం చేయి, ముట్టి బాగు చేసి అప్పుడు క్షేమంగా ఇంటికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఆ గ్రామాన్ని బట్టి, అలాగే నేను వారి బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం, మరి బట్టి ప్రార్థన చేస్తాను, సహాయం చేయండి తండ్రి. దయమైడ నీకు వందనా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా సీతక్క చెయ్యి అయ్యా అదిగో నాయన నొప్పిగా ఉంటుండగా బిడ్డ స్వస్థపరచమని అడుగుతున్నాం, సహాయం చేతండి. వందనాలు అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా అయ్యా మా సంఘాన్ని ఒక నూతన సంఘముగా మార్చండి నాయన. అయ్యా అదిగో ఐక్యపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా అది ఒక ప్రేమ కలిగిన సంఘంగా చేయండి నాయన. అది మీరు తలుచుకుని చేయగలరు, సమస్తము మీరు చేయగలరు నాయన. సహాయం చేతండి నాయన. అయ్యా ఇంకా నా తండ్రి నాయన భూదేవి కుటుంబం వారి బిడ్డ కొరకే ప్రార్థన చేస్తా, సహాయం చేతండి. వందనాలు అయ్యా. అయ్యా సురేష్ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. అయ్యా వారి కుటుంబాన్ని దీవించండి. జాను యొక్క అయ్యా అదిగో భార్యని మీరు స్వస్థపరచండి, సహాయం చేయండి నాయన. ఆలయ సోదరుని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. అయ్యా యేసయ్య వందనాలు తండ్రి. కుటుంబాలు దీవించండి. అలా బాల్య కుటుంబాన్ని బట్టి కూడా ప్రార్థన చేస్తాం, సహాయం చేయండి. దైవమ్మ మీకు వందనాలు, స్తోత్రం. జగన్ వారి యొక్క అన్నదమ్ములు బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం, సహాయం చేయండి. కరుణమ్మ కుటుంబ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆదాము రమేష్ వారి కుటుంబం వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. అయ్యా అదిగో నాయన వారి కుటుంబాలు మీరు ఉండమని ప్రార్థన చేస్తా, సహాయం చేతండి. యేసయ్య స్తోత్రం, స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నన్ను ప్రార్థించమని ఎంతోమంది కోరుకుంటుంటారు అయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి ప్రతి ఒక్కరు ప్రార్థన వినే దేవుడు, ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేసే దేవుడు నైనా. సమస్తం మీకు తెలుసు నాయన. అందుకని యెహోవా అందరికి ఉపకారం చెప్పావయ్యా. అయ్యా మీరు అపకారం చేసే దేవుడు కాదు నాయన. ఈ ప్రజలందరూ ప్రభా అయ్యా అయ్యా నిన్ను ఆరాధించే బిడ్డలు దయచి నాయన. అయ్యా మా సంఘంలో జరుగుతున్న ప్రతి ఒక్క అయ్యా ప్రార్థన మీరు వింటున్నందుకు స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా దూర ప్రాంతాల నుంచి వచ్చి అయ్యా పచ్చాకు పనులు చేస్తున్న బిడ్డలు అయ్యా అదిగో వారి ఉదయకాశంలో వారి ప్రయాణంలో ఉంటారు తండ్రి. వారిని అయ్యా ఏ యొక్క విశ్వపురుగులు కూడా హాని జరగకుండా చేసి ఆ బిడ్డలు కాపాడమని ప్రార్థన చేసి సహాయం చేయండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం నాయన. దైవం అని కొందన ప్రతి నెల జరుగుతున్నటువంటి అయ్యా అదిగోని సేవకుల మీటింగ్ని బట్టి ప్రార్థన చేసి సహాయం చేయండి. స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా అదిగో నా తండ్రి ధర్మారు నాయన యేసుని బట్టి ప్రార్థన చేస్తారు, కుటుంబాన్ని బిడ్డలను బట్టి. అలా సాల్మాను యొక్క ఆయా కుటుంబ బిడ్డలను బట్టి వారి యొక్క పరిచర్యను బట్టి ప్రార్థన చేస్తాం, సహాయం చేయండి. జాన్ మహేష్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. విజయమ్మ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆ సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. జోగుంటలో ఉన్నటువంటి విశ్వాసాలు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మోసింతలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. రామాయపాలెం నాయన జోసఫ్ను బట్టి ప్రసాద్ని బట్టి ప్రార్థిస్తా ఉన్నాం, సహాయం చేసే వందనాలు తండ్రి.
దేవా స్తోత్రం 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 నాయన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. అయ్యా అయ్యా యేసయ్యా నాయన వందనాలు తండ్రి నాయన. అయ్యా అదిగో నాయన రాజ్య పరిపాలన చేస్తున్న నాయకుల విషయంలో ప్రార్థన చేస్తా సహాయం చేయండి నాయన. యేసయ్య వందనాలు తండ్రి. అయ్యా అదిగో నా తండ్రి నాయన, అయ్యా అయ్యా ఎవరైతే అయ్యా హాస్పిటల్లో నైనా బాధలతో నైనా వేదనతో ఉన్నారో నాయన వారిని స్వస్థపరచయ్యా. స్తోత్రం నాయన. దయమేట నీకు వందన స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందన అయ్యా. అయ్యా అయ్యా నీ వాక్యంతో నింపండి, సహాయం చేయండి నాయన. అయ్యా ఈ సంఘాన్ని ఒక నూతన సంఘంగా మార్చుకోండి ప్రభా. నీకు వందన స్తోత్రం స్తోత్రం నా తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి నాయన. హల్లెలూయా హల్లెలూయా. అయ్యా అయ్యా స్తోత్రం స్తోత్రం. అయ్యా కళ్యాణికి ఇచ్చిన సంఘ అయ్యా పరిసరాన్ని దీవించి ఆశ్రయించండి. హల్లెలూయా. కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగనైనా అదిగో నా తండ్రి నాయన యేసయ్యా అయ్యా అమ్మల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. స్మైలీ అలాగ నా తండ్రి అయ్యా అయ్యా ఇదిగో తండ్రి వారి బిడ్డలు మంచి చదువుకోవడం సహాయం చేయండి. నేను క్రాంతిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకు ఒక మంచి జ్ఞానం వివేచన దాయిచ్చాను నేను. వారి చదువులో మీరు ప్రార్థన చేస్తున్నాం. 9th class చదువుతున్నా బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. 10th రాస్తున్న బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇంటర్ డిగ్రీలు చేస్తున్న ప్రతి కుటుంబాన్ని అయ్యా ప్రతి ఒక్క యవనస్తులను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా హల్లెలూయా హల్లెలూయా. ఇదిగో ఇక్కడ ఈ సంఘంలో యవనస్తులు కూడికి జరగటానికి సహాయం చేయండి నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి అయ్యా ఇదిగో నేను రేపుగా మంచి జ్ఞానం వివేచన దయచేసి సంతానం ఇచ్చి ఆ బిడ్డను బలపరచమని అడుగుతున్నాం. సహాయం చేయండి నాయన. ఆ యవనస్తులు కూడికి జరిపిస్తుండగా బిడ్డ తోడుగా ఉండండి. జ్ఞానం ఇచ్చి నాయన మీరే బోధించమని ప్రార్థన సహాయం చేయండి నాయన. కుమారుని బట్టి సండే స్కూల్ బిడ్డలందరూ కలిసి ఐక్యపరచ సాధించండి అయ్యా. ఈ సంఘానికి నాయన మీ యొక్క ఆయా అభివృద్ధి దాయించండి. ఈ సంఘంలో అయ్యా అది నేను ఏ యొక్క దుష్టుడు అపవాది ప్రవేశించుకొని చేయమని అడుగుతున్నా. సహాయం చేయండి నాయన. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం నాయన. దయమంటే నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి నేను ఇంకా ఇంకా ప్రార్థిస్తూనే ఉన్నానయ్యా. అయ్యా ఇదిగో నా తండ్రి నాయన నెహెమ్యా నాయన అయ్యా ఇదిగో వారి కుటుంబ బిడ్డల కొరకే ప్రార్థన చేసి సహాయం చేసి తండ్రి స్తోత్రం స్తోత్రం. మేరమ్మను బట్టి అయ్యా బెంగళూరులో నైనా ఆ బిడ్డ నేను మంచి ఆరోగ్యవంతురాలు ఉంచండి, సహాయం చేయండి అయినా. ఆ బిడ్డ డ్యూటీలకు వస్తే ఉన్నప్పుడు పోతున్నప్పుడు ఆ బిడ్డకి అయ్యా మీరు తోడున్నాడు, సహాయం చేయండి. కోటేసు భార్య నాయన అయ్యా మరియమ్మను బట్టి వారి కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. బెంగళూరులో ఉంటుండగా వారి పని వారిని దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాం నా స్తోత్రం నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి నాయన, అయ్యా అదిగో నా తండ్రి నాయన చిన్నడు యొక్క కుమారుని బట్టి ప్రార్థన చేస్తా సాయం నా బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి నేను. ఆ బిడ్డ రాకపోకలు మీరు నన్ను ప్రార్థన చేస్తా సాయం చేయండి నాయన. దయమైడని స్తోత్రం స్తోత్రం నాయన. తండ్రి నీకు వందనాలు. ఇంకా ఇంకా మేము అడుగుతున్నానయ్యా స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా ప్రతి ఒక్క గ్రామాన్ని బట్టి అయ్యా ప్రార్థిస్తున్నా సహాయం చేయండి నాయన. అయ్యా మందిరాలు మీదనో లేకనైనా అయ్యా ఇదిగో నా తండ్రి పాస్టర్ల మీద దాడి జరుగుతుంది నాయన. వారిని అయ్యా ఎవరైతే నాయన పాస్టర్ల మీద దాడి జరుగుతుందో అయ్యా వారికి మారుమనసు రక్షణను దయచేయ యేసయ్య వందనాలయ్యా. అయ్యా యేసయ్య స్తోత్రం నాయన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
అయ్యా ఉదయకాల సమయంలో నాయన అయ్యా ఇదిగో నా తండ్రి నాయన మాతో ఏకభావిస్తున్న ప్రతి బిడ్డను నాయన అయ్యా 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 మీరు జ్ఞాపం చేసుకోండి. అయ్యా ఇది కడుపు నొప్పి బాధ ఉంటే నాయన కడుపు నొప్పి కానీ, తలనొప్పి కానీ, అయ్యా అదిగో నేను గుండె నొప్పి కానీ, ఏ బలహీనత ఉన్నా, ఏ బిడ్డలు ఏ బలహీనత ప్రార్థిస్తా ఉన్నారో ఏకభావిస్తున్నారంటే వారి బలహీనతలన్నీ నజరేయుడైన యేసు నామమున అయ్యా స్వస్థపరుస్తున్నాను తండ్రి. వందనాలు. యేసు నామములో విడిపించమని అడుగుతున్నాము నేను సాయం చేయండి అయినా. అయ్యా ఉద్యోగాలు లేక ఎదురు చూస్తూ ఉంటారు బిడ్డలు, ఎవరి బిడ్డలు తండ్రి ఉద్యోగాలు ఇప్పించండి, సాయం చేయండి అయినా. ఎస్ఐ ఎస్ఐ వందన. సంతానం లేని బిడ్డలు నేను ఎంతోమంది ఆశపడుతున్నారయ్యా. అయ్యా సంతానం ఇవ్వండి నైనా, ఎందుకంటే నైనా అయ్యా శారాను అయ్యా అన్నాను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, అట్టి వారు ఇంకా ఈ లోకంలో ఉన్నారు ప్రభా. నేను సాయం చేయండి నేను ఎస్ఐ వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో నేను ఈ ఆన్లైన్లో అయ్యా ప్రార్థన లేకపోతున్న ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మా ప్రియులు అయ్యా ఇదిగోనైనా అయ్యా స్తోత్రం స్తోత్రం నైనా రవి సార్ గారు హైదరాబాదులో అయ్యా వారి యొక్క బిడ్డలను మీరు దీవించి ఆశ్రయించండి, వారి అన్నదమ్ములు దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా మంచి ఆత్మీయులు ప్రభా నాయన. అయ్యా వారి యొక్క నాయన అయ్యా కుమార్తెలను నాయన వారి యొక్క అయ్యా ఇచ్చినటువంటి నాయన అన్నదమ్ములు బట్టి కూడా మేము ప్రార్థన చేస్తాం, సహాయం చేయండి నాయన. సార్ గారిని దీవించి ఆశ్రయించండి దేవ. స్తోత్రం స్తోత్రం నాయన. యేసయ్య నీకు వందనాలయ్యా. అలాగే తండ్రి హైదరాబాద్లో ఉన్నటువంటి మా యొక్క అయా స్నేహితులు బంధువులు అందరూ కూడా జ్ఞాపం చేస్తాను చేయండి యేసయ్య వందనాలు తండ్రి నాయన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నానయ్యా. అందరి జీవితాలు ముందుకెళ్ళిపోవాలయ్యా. అందరూ మారు మనసు పొంది రక్షణని బాప్తిసాలు తీసుకొని యేసు ప్రభు దేవుడని తెలుసుకోవాలి తండ్రి. ఎవరు నశించిపోకూడదు నాయన. నశించుతున్న వారిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడికి లోకానికి వచ్చారయ్యా. వందనాలయ్యా. అయ్యా యేసయ్య వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి చిన్న ప్రార్థన ఈ విజ్ఞాపన మీరు ఆలకిస్తున్న నమ్ముతున్న సహాయం చేయి అయ్యా. నీ కృప దీవెన మాకు అనుగ్రహించి సహాయం చేయమని నేను ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను తండ్రి. ఈ చిన్న ప్రార్థన మీరు నైనా దీవించి ఆశ్రయించమని. ఇంకా ఎవరైతే ప్రార్థన లేక భావిస్తున్నారో అందరిని జ్ఞాపకం చేసుకో. మంజుల అనేటువంటి బిడ్డ కొరకు వారి యొక్క నాయన ఎన్నో అవసరాల కొరకు ప్రార్థన చేస్తున్నా, కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నా. అయ్యా ఉద్యోగాలు అడుగుతున్నారు నాయన, ఉద్యోగం లేక ఎదురు చూస్తున్నారు. అటు వారిని అయ్యా ఇదిగో నాయన మీరు జ్ఞాపకం చేసుకుని నాయన వారి పేర్లు తెలుసు, వారి యొక్క అయ్యా ఊర్లు మీకు తెలుసు కదా. యేసయ్యా వందనాలు. వారి కుటుంబాలతో మీరు సహాయం చేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇప్పించి సహాయం చేయండి నేను యేసయ్య వందనాలు. ఈ చిన్న ప్రార్థన ఆలకించి నమ్ముతూ యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్ ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మళ్ళా రేపు కొంచెం మనం కలుసుకుందాం. దేవుడు ఇంతవరకు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. Amen amen. Hallelujah. Praise Lord. కంతే కంతే యో రే కంది ఆపమ్మ ఆపు.
ఆపు, డిశ్చార్జింగ్ పెడతా. రై ఎవరా ఏం నిద్రపోతుంటేనా?